నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny center స్టోర్కి వచ్చానండి. ఈ స్టోర్లో ఏంటంటే ఎప్పుడు కూడా మనం ప్యూర్ వెరైటీలు ఎక్కువ చూపిస్తూ వచ్చాం. ప్యూర్ వెరైటీ మీరు గమనించి చూస్తే పాత వీడియోలు అన్నీ కూడా చాలా వరకు రామాంగో పట్టుల నుంచి చూసుకుంటే ప్యూర్ పట్టులు అన్నీ కూడా ప్యూర్ వెరైటీ చూపిస్తూ వచ్చాను. మీరు అలాగే ఆదరిస్తూ వచ్చారు. ఇక తర్వాత ఇప్పుడు నేను కట్టుకున్న ప్యూర్ రామాంగో పట్టు మంచి లైట్ కలర్ అండి. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు నన్ను, అంటే వేరే తెలిసిన ఫ్రెండ్స్ కూడా, ఆ రామాంగోలో నువ్వు కట్టుకుని చీరలాంటి కలర్స్ కావాలి అన్నారు నా చీర చూసి. సో ఆ వెరైటీతో పాటు రామాంగోలో అన్ని బడ్జెట్లు మనకు సాధారణంగా రామాంగో వచ్చేటప్పటికి ఏమవుతుందంటే సిక్స్ థౌజండ్ నుంచి ఉంటున్నాయి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎయిటీన్ వరకు కూడా ఉంటున్నాయి. చాలామందికి డౌట్ ఉంటుంది, అదేంటి ఇది ఎంత అది ఎలా ఉంటుందని. అవన్నీ కూడా మనకి సురేష్ చక్కగా క్లారిఫై చేస్తారు, ఎందుకంటే తనే పర్చేజ్ చేస్తూ ఉంటాడు. ఫ్యాబ్రిక్ గురించి కూడా అబ్బాయికి తెలుసు కాబట్టి తన ద్వారా తెలుసుకుంటూ ఏ చీర ఎంత రేటు, ఒకవేళ మీకు ఆన్లైన్లో బుక్ చేసుకున్నలాగా కొన్ని మంచి కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి, వచ్చేసాయండి. హాయ్ సురేష్.
Hi ma'am.
ఎందుకంటే రామాంగో విషయంలో అసలు రహస్యాలు తేల్చేద్దాం అనుకున్నాం కదా, ఊరికే సరదాగా అన్నారండి. ఈ రామాంగో అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో బాగుంది కదా, ఇప్పుడు సెమీలు కూడా వచ్చేసాయి మనకు, మామూలుగా రెండు వేల నుంచి వచ్చేసాయి. రామాంగో పట్టులో రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మరి వాటి గురించి వివరంగా చెప్తూ చీరలు చూపించడం అనకూడదు.
దయచేసి రామాంగో రామాంగో అనొద్దండి. రామాంగో అనేది సఖీ ఎలాగో రామాంగో అనేది కూడా ఒక స్టోరు.
ఒక బ్రాండ్ స్టోర్ అది,
ఒక బీబా, ఒక ట్విల్లు, ఒక మఫ్తీ ఎలాగో అదొక బ్రాండ్ నేమ్.
అవును పేరు పెట్టేశారు.
ఆ బ్రాండ్ నేమ్‌ని ఎందుకు హైలైట్ చేశారు? ఎందుకు అడుగుతున్నారు?
నేనే నేనే హైలైట్ చేశానండి, ఎంతోమందికి ఎన్నో చీరలు అమ్మించి పెట్టా. అంటే ఫ్యాబ్రిక్ అలా బాగుండేటప్పటికి అనుకోకుండా పేరు వచ్చేసింది అంతే.
ఆ బ్రాండ్‌తో ఎంతోమంది యాంకర్‌లు కూడా చేసి పెట్టారు.
చేసేసాం యాంకర్లు, సొంత ఛానళ్ళు, చాలా బాగుంది. ఇదేంటి ఫస్ట్ ఫస్ట్ చాలా మంచిది వేసాం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ వస్తాయి.
కచ్చ.
కచ్చా.
అంటే ముడి. అచ్చమైన భాషలో చెప్పాలంటే ఒక ప్రాసెస్ అయ్యేటప్పుడు ప్యూర్ ప్రాసెస్‌లో ఇది ప్యూర్ అనమాట. ప్యూర్ దూపియానా కచ్చ ఇలా ఉంటదండి. అది.
ఇదే మనం సెకండ్కి వచ్చే ఫ్యాబ్రిక్ని బట్టి చెప్తున్నానండి, కొంచెం మెరుస్తూ పట్టులా ఉంటాం కదా, ఎక్స్పీరియన్స్.
అది. ఎక్స్‌పీరియన్స్. ఎక్కడో అయింది.
ఇదేమో పట్టు, ఇది స్మూత్ తెలుస్తుందండి. అది ఇందులో మనం చిన్న లోపాన్ని గమనించగలగాలి. అఫ్ కోర్స్ అమ్మేవాళ్ళు వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు, మధ్యలో వెండర్స్ ఇచ్చేస్తూ ఉంటారు కాబట్టి తెలియకపోవచ్చు. కానీ ప్యూర్కి వచ్చేటప్పుడు ఒకలా ఉంటుంది, దీంట్లో కొంచెం తగ్గి సిల్క్ బట్టలాగా ఉంటుంది అది కొంచెం.
వెఫ్ట్ వార్పు అంటారు కాన్సెప్ట్.
ఆహా,
వెబ్ టు వార్ప్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు మీరు వేసుకున్నారు మేడం బ్లౌజ్ ఎగ్జాంపుల్, సేమ్ ఇదే ఫోర్టీన్ థౌసండ్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో మీటర్ ఉంది.
హ్మ్. ఉంది. అవును.
ఇది సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో ఉంటుంది.
అవును.
వేరియేషన్కి ఆ షైన్ అనేది బ్లౌజ్లో షైన్ తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇదే రియల్కి వెళ్ళేసరికి ఏమైందంటే ప్యూర్ ఇంక అసలు
అది. ఇది ప్యూర్ వచ్చిందండి. కనిపెట్టాను నేను కూడా. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ చూపించి ఏంటి చీర స్పెషల్?
బెనారస్ కచ్చా సిల్క్.
కచ్చా సిల్క్, బెనారస్ కచ్చా సిల్క్ అంటారటండి దీన్ని.
అది
చాలా బాగుంది. ఎల్లోలు మామూలుగా లేదు అసలు. ప్యూర్ వెరైటీ ఇష్టపడేవారు చక్కగా తీసుకోండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టిల బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్
చాలా వాడాలా బ్లౌజ్లో వస్తుంది. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
nine thousand
బాగుందండి, without border చాలా బాగుందండి.
ten thousand three ninety five madam.
టెన్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో ఉంది. కచ్చా సిల్క్ అంట, సారీ బెనారస్ కచ్చా పట్టు.
అది చూడండి నైన్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో అంటే రా పట్టు రా సిల్క్ లాగా కచ్చా అంతే.
చాలా బాగుందండి. కచ్చా ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అసలు
నైన్ థౌజండ్ వన్ ninety ఫైవ్లో కలర్ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉంటుంది.
కలర్ బాగుంది, ప్లస్ వీవింగ్ స్టైల్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. అందుకే కొంచెం సఖీ దగ్గర నేను ప్యూర్ చూపించడానికి ఇష్టపడడానికి గల కారణం ఏంటంటేనండి, ఫ్యాబ్రిక్లో క్వాలిటీ బాగుంటుంది. ఇదే కాదు అన్ని స్టోర్స్లో మొత్తం నేను ఎక్కడ చేసినా వీరి దగ్గర నుంచి ఒక్క మంగళగిరి ఎడితేనే కొంచెం హ్యాండ్లూమ్ తీసుకుంటాను అక్కడ. కేపీహెచ్పీలో చేసినా ఇప్పుడు కేపీహెచ్పీలో చిన్నవి కూడా చాలా బాగున్నాయి, టూ థౌజండ్ నుంచి చాలా బాగున్నాయి. అందుకే అన్నీ తీస్తున్నాను. కానీ ప్యాట్నీ సెంటర్కి వచ్చేటప్పుడు మాత్రం చాలా వరకు ప్యూరే చూపిస్తాను. ఇది కూడా బాగుంది.
సిక్స్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో
అది వీటిల్లో రకరకాలు వస్తాయి. ఇది ఏంటి డిఫరెన్స్ ఇప్పుడు చెప్పు. మరి థర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్లో కొంటున్నాం, మరి సిక్స్
ఇది దూపియానా మేడం, చినియా పట్టు ఇది.
చినియా పట్టు. ఓకే,
మాకు తక్కువలో కావాలి రామెంగో కావాలంటే ఇదే అంటారు, ఎందుకంటే యాక్చువల్లీ దూపియానా ఇది.
అంతే ఇచ్చేస్తారు.
ఇందులో సెమీలో వచ్చేసరికి అది దూపియానా రాదు, వామ్ సిల్క్ అయింది
ఇంకా తక్కువకి వచ్చేటప్పటికి రెండు వేలు మూడు వేలు వామ్ సిల్క్ వస్తుంది.
రెండు వేల్లో వామ్ సిల్క్. నెక్స్ట్ అందులోనే ఆర్ట్ సిల్క్ ఉంటుంది.
ఆర్ట్ సిల్క్ అవును చూసాను.
నెక్స్ట్ ఫ్లేచర్ సిల్క్ ఉంటుంది ఫోర్ థౌజండ్లో. నెక్స్ట్ వచ్చేది చినియా సిల్క్ సిక్స్ థౌజండ్లో
చినియా సిల్క్. ఆ తర్వాత బెనారస్ పట్టు సాఫ్ట్లోకి పెడుతుందండి.
అది. తర్వాత
కానీ ఏం చేస్తున్నారంటే తక్కువలో అడిగేటప్పటికి ఇక వాళ్ళు మాత్రం ఏం చేస్తారు షాప్లో వాళ్ళు, ఇంకా రా మ్యాంగో అని చెప్పేయడం అయిపోతుంది. అంటే ఇవి రకరకాలు ఉంటాయండి వీటిలో.
ఇవి చినియా,
చినియా వస్తుంది. ఇది ఎంత ఉంది శారీ?
ఇవన్నీ కూడా six thousand nine nine five.
అచ్చా, సిక్స్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో చిన్న పార్టీ వేర్ శారీస్ అండి. బాగున్నాయి ఇవి కూడా. అంటే మీ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు, మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో మీరు వెళ్ళొచ్చు.
ఈ వీడియోలో అంతా కూడా మీ భాషలో ఈ చీరలు అయితే కొన్ని వేల చీరలు అమ్ముంటారు.
అవును.
ఇందులో మీరు లెవెండర్ తీసుకుంటున్నారు. ఇప్పుడు రోజ్ పింక్ వచ్చింది ఎయిట్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో.
నేను కట్టానండి, మీ అందరూ కూడా చూసుంటారు. ఇది చాలా బాగా ఇష్టపడి కొన్నా, ఇది చాలా అమ్మారు కూడా వీళ్ళు. ఇప్పుడు ఇందులో పింక్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి,
చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుందండి ఇది.
క్వాలిటీ పట్టుకోండి.
చాలా బాగుంది. కొంచెం చేంజ్ ఉంది కదా, దీని మీద చేంజ్ ఉందండి. ఇంకా రామాంగోలో క్వాలిటీ మారుతూ పెడుతుంది తెలుస్తుంది.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా
హ్యాండ్స్కి బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఈ బార్డర్ ఫ్యాషన్ కదండి, మామూలు మనకి జరీ బార్డర్ ఇవ్వకుండా థ్రెడ్ వీవింగ్ బార్డర్ వచ్చింది కదా, ఇది ఎంత ఉంది ఇప్పుడు మీ దగ్గర?
seven thousand nine nine five.
అచ్చా, సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఉందండి.
ఇంకోటి ఏంటంటే మేడం మీరు చూడాల్సింది సఖీలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా కట్చింగ్లో ప్లెయిన్ ఇవ్వడం కానీ అలా లేకుండా ఎండింగ్ వరకు కూడా.
లాస్ట్ అలా లేదు,
ఎందుకంటే శారీ కట్టుకున్నప్పుడు ఫ్రంట్ ఎలాగో బ్యాక్ కూడా అంతే నీట్గా కనిపించాలి. ఇక్కడ గ్యాప్ వచ్చేసింది అనుకోండి ప్లెయిన్ అసహ్యంగా కనిపిస్తుంటుంది, లైన్స్.
వెనకాల కనిపిస్తూ ఉంటుంది. అవును,
కొనేటప్పుడు చిన్న చిన్న అబ్జర్వేషన్ చేయండి. ఇవన్నీ కూడా పర్టికులర్గా నేను క్వాంటిటీ ఎక్కువ ఆర్డర్ ఇస్తుంటాను కాబట్టి నాకు ఎండ్ వరకు ఉండాలి. ఇవన్నీ మనం ఓన్గా చేయించుకుంటాం.
చేయించుకోలేదు.
ఓన్ లూమ్స్ వేరు, ఓన్గా చేయించుకోవడం వేరు. అది ఎన్నెన్ని లూమ్స్ ఉన్నాయి అంటారు.
తప్పదు, ఇన్ని వెరైటీస్ మెయింటైన్ చేయాలంటే వాళ్ళు తయారు చేసే వాళ్ళకి మెటీరియల్ ఇచ్చి ఆ లూమ్స్ తీసుకుని చేయిస్తూ ఉంటారండి. ఇవి మనకి seven thousand nine nine five, ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి. రెండు మాటలు రెండు రేట్లు సఖీలో ఉండవు. ఇవి కూడా హైలైట్ అవ్వాలి. ఎందుకంటే మీరు డిస్కౌంట్ ఎందుకు ఇవ్వట్లేదు అంటారు. అమ్మ మేము కూడా టెన్ థౌసండ్ చెప్పేసి ఎయిట్ థౌసండ్ ఇవ్వచ్చు, లేదా ట్వెల్వ్ థౌసండ్ చెప్పేసి ఫార్టీ పర్సెంట్ అనవచ్చు. ప్రైజే చూసుకోండి. ఇప్పుడు మార్కెట్ ఎలా అయిందండి మేడం, ఓపెన్ చూద్దాం. సఖీ ప్రైజు మార్కెట్ ప్రైజు ఎంత హ్యాపీగా ఉంటుందండి అండి. కొంతమంది కస్టమర్లు సఖీలో రీజనబుల్గా ఉంటున్నాయని చెప్పని లాస్ట్కి ఒప్పుకుంటున్నారు. అది అడగాలి కదా ఓ మాట అన్న టైప్లో అంటున్నారు.
అదే ఎందుకంటే ఇక్కడ మొదటి నుంచి కూడా డే వన్ నుంచి కూడా వీళ్ళు ఇవ్వలేదండి, ఎటువంటి డిస్కౌంట్ మనకి ఇవ్వలేదు. మేము ఒకటే రేట్ అండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, చూసుకోండి. మేము ఎక్కువ చెప్పి తగ్గించమని ఫస్ట్ నుంచి చెప్తున్నారు వాళ్ళు. అలాగే మీరు అందరూ ఆదరిస్తూ వచ్చారు. ఇప్పుడు స్టోర్లో ఉన్న వాళ్ళు చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. సో నేను ఫస్ట్ స్టార్టింగ్లో కూడా మీకు చూపించాను. ఎప్పుడు ఈ సఖీకి ఎప్పుడూ కూడా ఆదరణ అలా చూపిస్తూనే ఉన్నారండి మన సబ్స్క్రైబర్లు. ఏ చిన్నదైనా పెద్ద చీరైనా కూడా ఇక్కడ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక కేపీహెచ్పీలో కూడా మనకి కొత్త స్టోర్ వచ్చింది కాబట్టి మీరు హాయిగా దగ్గరే ఉంటుంది, కేపీహెచ్పీని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
ఇంకోటి ఏంటంటే స్టోర్కి వచ్చేస్తే మీకు ఏదో ఒకటి రెండు చూపించేసి ఇందులో ఇవే కలర్స్ అని కాకుండా క్వాంటిటీ ఎక్కువ చూపిస్తాం. మెయిన్ క్వాంటిటీ ఉంటుంది మన దగ్గర.
మనకి ఎక్కువ వెరైటీ ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే మనం స్టోర్కి రావడం వలన మనం నచ్చిన కలర్ మనం ఒకసారి పైన వేసుకుని చక్కగా వాళ్ళు కట్టి కూడా చూపిస్తారు. అలా చూసుకుని మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు. అంటే ఏది మనకు మ్యాచ్ అవుతుందో తీసుకోవచ్చు. ఇంకా దూరంగా ఉన్నవారైతే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది థ్రెడ్ బార్డర్ వస్తుందండి, దాని మీద చిన్న బుట్టి. ఇప్పుడు ఇది ఒక స్టైల్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో సార్. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
Eight thousand four ninety five
అచ్చా, ఎయిట్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో మీకు ఈ saris వస్తాయి.
ఇందులో, sorry seven thousand nine nine five దగ్గర నుంచి ఉన్నాయి మేడం ఇవి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
జరీ బార్డర్ వస్తాయి.
మంచి గ్రీన్కి మంచి రెడ్ అండి, లైట్ వెయిట్ పట్టు. మీ చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నింటికి కూడా చాలా బాగుంది, చాలా బాగుంది చీర. నెక్స్ట్
హ్యాండ్లూమ్ చూపాను ఇది కూడా.
హ్యాండ్లూమ్ దూపియానా వస్తుంది. అంటే రామ్యాంగో అని చెప్తున్నారు కానీ కాదు, హ్యాండ్లూమ్ దూపియానా అంటే ఆ పేరు అస్మాన్ అన్నా కూడా ఇప్పుడు ఆయన కేసు వేస్తున్నట్టు ఆ షాప్ వాళ్ళు. అందుచేత మేము ఇప్పుడు హ్యాండ్లూమ్ దూపియానా అనే చెప్తున్నాం.
అది మీ తమ్నైల్లో ఇంకోసారి పెట్టకండి.
పెట్టను పెట్టను ఇంకా, ఎందుకంటే అది ప్రాబ్లం అవుతుందిటండి. హ్యాండ్లూమ్ దూపియానా అని చెప్తాను.
కలర్స్ మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగున్నాయంటే
చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇది కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. చాయిస్ అన్నమాట. అంటే షాప్ ఇవి ఇప్పుడు మళ్ళీ కేపీహెచ్పీలో దొరుకుతాయా మాకు?
ఫుల్ ఎక్కడైనా కూడా.
వచ్చాయి. మీరు విజయవాడ ఎక్కడ ఏ స్టోర్కైనా వెళ్ళండి, గుంటూరుతో సైతం మీరు ఏ స్టోర్ అయినా సఖీ వాళ్ళ బ్రాంచెస్ మళ్ళీ చెప్తాను. విజయవాడ వసుధ, తర్వాత మంగళగిరి సఖీ, సఖీ గుంటూరు బ్రాడీపేట్, తర్వాత మనకి సఖీ కేపీహెచ్బీ, సఖీ Patny center.
ప్యాట్నీ
So మీ ఈ స్టోర్లో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకోవచ్చు. త్వరలోనే మీ వైజాగ్ రావచ్చు, మీ రాజమండ్రి రావచ్చు, మీ కాకినాడ కూడా రావచ్చు. మీ ఆదరణ బట్టి నేను కూడా వస్తా. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఎక్కువ కలర్స్ ఉన్నాయి. మీరు ఇందులో ఏదైనా నచ్చితే కూడా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. లైట్ వెయిట్ మనకి అంతా కూడా కట్టుకున్నా కంఫర్ట్గా ఫీల్ అవుతాం. ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు
మీరే చెప్పొచ్చు, ఎందుకంటే కట్టుకున్నట్టున్నారు కూడా మీరు.
కట్టుకున్నాను, సేమ్ శారీ కట్టుకున్నాను. చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్గా ఉందండి శారీ, చాలా బాగుంది. ఇది మంచి రెడ్, మిరప రెడ్కి మంచి గ్రీన్. ఇది ఏంటంటే స్టైల్ మనకి పట్టు బోర్డర్ దారాలతో ఇచ్చారు. పట్టు దారాలు కాకుండా, అంటే మన గోల్డ్ దారాలు కాకుండా థ్రెడ్ తోటి వీవ్ చేశారు. చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. ఇది
స్టైల్ మారిందనమాట.
స్టైల్ మారి కొత్త స్టైల్ వచ్చేసింది.
సఖీ అప్డేట్లో ఉన్నారు కదండి.
ఇది కూడా మనకి థ్రెడ్ బార్డరే వచ్చిందండి, కానీ పట్టు
ఎయిట్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో పట్టులో రెడ్ బార్డర్ వచ్చి చక్కగా భానుమతిగా చెక్స్, మిడిల్ బూటీ
చాలా బాగుంది. ఇది కూడా చాలా భానుమతి గారి చెక్స్ బాగున్నాయి. ఆవిడ ఎక్కువ కట్టేవారు,
చెక్స్ అంటే ఇంకా ఆవిడేనండి.
మంచి నటి ఆవిడ. ఏ చీరనా ఆవిడ భలే నిండు ఉంటుందండి బాబు. ఇది బుటీలు మారాయండి, చెక్స్ వచ్చాయి, బుటీ వచ్చాయి, కొత్తగా వచ్చిన మోడల్స్ ఇవన్నీ కూడా.
ఇది తీసుకోండి మీరు, బాగుంది. సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి క్వాలిటీ కూడా బాగుంది,
క్వాలిటీ కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది,
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
ఇది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. డిఫరెంట్గా భలే వెరైటీగా ఉంది. ఇప్పుడు నా బ్లౌజ్ ఇదే కదా, ఒకసారి వేసుకుని చూద్దాం. సేమ్ అదే బ్లౌజ్ వచ్చింది కదా, అందుకోసం.
అక్కడ ఈ బ్లౌజ్లో ఒకటి ఇలాంటి బ్లౌజ్లో ఒకటి కుట్టించేసుకుంటున్నారు.
అందుకే మరి ఇంకా చీరలో వాడట్లేదు నేను. చూడండి, కొన కొన్నాను అనుకోండి చీర, ఈ బ్లౌజ్ ఎంత బాగుందో. సేమ్ వాళ్ళు కూడా చీరకు కూడా మనకు అదే బ్లౌజ్ వచ్చింది, చీరకు అదే బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుందమ్మా శారీ, మంచిగా ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారికి పంపించి శారీ కొనుక్కోవచ్చు. నెక్స్ట్ కలర్, కానీ లైట్ వెయిట్ కంఫర్ట్గా ఉంది పైన వేసుకునేటప్పుడు. ఇది కూడా చాలా బాగుంది. బుటీలో మళ్ళీ మనకి గోల్డ్ బుట్టి ఇచ్చి చీర అంతా కూడా చాలా దగ్గర దగ్గరగా జరీ వీవింగ్ వచ్చిందండి. దాని మీద మీనాకారి బుట్టి కూడా వచ్చింది.
ఇలా ప్రింటెడ్లో కూడా చాలా ఉన్నాయండి.
రామాంగోలో ప్రింటెడ్ వచ్చేసి, రామాంగో అనకూడదు సారీ, ప్యూర్ ధూపియా Handloom దూపియానాలో మనకి మళ్ళీ మిడిల్లో హ్యాండ్ పెయింటెడ్ వచ్చేసాయి.
Handloom dupion.
ప్లెయిన్ బ్లౌజ్, ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది శారీ, చాలా బాగుంది.
Next
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవైనా మళ్ళీ హ్యాండ్ పెయింటెడ్ ధర మారుతుందా?
same price madam.
Same price. ఇది కూడా బాగుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రైస్ మారిద్ది.
ఇక్కడ నుంచి మాకు తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్. ఇవి ధర మారుతాయండి. ఇది మళ్ళీ పట్టు వస్తుంది ప్యూర్, అవి పట్టే, ఇంకా ఫైన్ క్వాలిటీ. ఇది ఎంత ఉండొచ్చు?
మీకు ఒకటే గుర్తు, మీరు వెళ్ళి ఒక బ్యాంగిల్ ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది, ట్వెల్వ్ గ్రామ్స్లో వస్తుంది, ఫోర్ గ్రామ్స్లో వస్తే మరీ బెండ్ అయిపోద్ది.
ఫోర్ గ్రామ్స్లో చేస్తుంది. ఇది పోతుంది. అవును, చీరలు కూడా అంతేనండి, క్వాలిటీని బట్టి ధర మారుతూ ఉంటాయి. ఈ డిజైన్ చూసేయండి, నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను.
Thirteen thousand four ninety five.
చాలా బాగుంది శారీస్. ఇంకొంచెం ఫైన్ క్వాలిటీ, ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే మీరు దీనికి వెళ్ళచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న టైప్ శారీస్ ఇవన్నీ. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూసేద్దాం. బ్లాక్ చాలా బాగుందండి.
బ్లాక్ అందున చిన్న బోర్డరు,
చాలా బాగుంది బ్లాక్, మంచి కాంట్రాస్ట్ మీకు పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ రామాంగో పట్టు శారీస్ ఇవి, సారీ దూపియానా పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియాని బ్లాక్ మీకు ఇష్టం ఉంటే తీసేసుకోండి, అంతా బాగుంది శారీ, క్వాలిటీ బాగుంది, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది, లెహరియా డిజైన్.
రామాంగో కాదు మేడం, దూపియానా.
ఇది ఎంత ఉంది sari?
Thirteen thousand one ninety five.
Thirteen thousand one ninety ఫైవ్లో ఉందండి. ఆ కలర్ కూడా వేసేసాయి.
మంచి బ్లాక్స్ కూడా మీకు చాలా, బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి, వైట్ ఒకటి, చాలా
కాకపోతే బ్లాక్ కొంచెం ఏళ్ళనాటి శని జరుగుతున్నప్పుడు కానీ, మనకి గ్రహాలు మార్పప్పుడు కానీ కొంచెం బ్లాక్ అనేది తగ్గిస్తూ వెళ్ళాలి కొద్దిగా.
మీకు బాగుంటాయి అని చెప్పని కామెంట్స్.
అవును,
బ్లాక్ కలర్లు, బాటిల్ గ్రీన్లు,
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు శారీస్ అండి. అందులో కొత్త కలెక్షన్ కూడా ఇంకా ఉన్నాయి. ప్యూర్ వెరైటీకి వెళ్దాం, అది కూడా చూపించు.
హెవీ క్లాత్ అని చెప్పొచ్చు.
హెవీ క్లాత్ అని చెప్పొచ్చు.
అది కరెక్ట్ అండి. మనం రా మ్యాంగో పట్టు అని చెప్పి మనం రొటీన్గా అవి చూస్తూ ఉంటాం ఎక్కువగా, కానీ ఇది హెవీ వస్తుంది.
అంటే మళ్ళీ తీసుకున్న వాళ్ళు కూడా ఫీల్ అవ్వకుండా ఇబ్బంది పడకుండా, మనం ఒక్కడమే కాదు కదా మేడం, బయట మార్కెట్లో ఎంతోమంది అమ్ముతూ ఉండొచ్చు.
అవునవును,
కానీ మన క్వాలిటీ మనం ఏంటనేది స్టోర్కి వచ్చి పట్టుకున్నా ఓకే, ఆన్లైన్ తీసుకున్నా ఓకే.
అవును,
మీరు బయట తీసుకున్న క్వాలిటీకి మా క్వాలిటీకి చెక్ చేసుకోండి.
చెక్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఇది మనం వెండర్తో చెప్పి చేయించుకుంటాం.
ఇది కూడా చాలా. ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా? అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి.
Fourteen thousand eight ninety five
చాలా ఫోర్టీన్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తాయి. ఇవి సిల్వర్ వీవింగ్ అండి, మొత్తం సిల్వర్. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా ఆ టైప్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి.
అన్నిటి కాన్ సెల్ఫ్, కొన్నిటి కాంట్రాస్ట్.
కొన్ని సెల్ఫ్ కూడా. ఇది సెల్ఫ్ వచ్చింది మళ్ళీ. ఇది కూడా చాలా బాగుంది. బోర్డరే హైలైట్ అవుతుంది, బోర్డర్ మంచి హైలైట్ అవుతుంది.
బార్డర్ కూడా చూడండి,
ఎంత ఉంది ఇది శారీ?
ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది,
Fifteen thousand.
Fifteen thousand ninety five.
చాలా బాగుందండి శారీ. ఫస్ట్ అసలు నేను ఈ షూట్స్ అన్నింటికంటే ముందు ఈ చీరలు చూసింది రామాంగో అని మనం పిలుస్తున్న ఈ చీరలు విజయవాడ వసుధలో, నీకు గుర్తుందా? ఆ రోజు ఒకేసారి మనం వంద చీరలు చేసాం.
గోడౌన్లో గోడౌన్లో అదే.
ఆ తర్వాత ఇంక మార్కెట్లోకి బాగా వచ్చాయి. ఫస్ట్ ఇది నేను చూసి ఏంటి పదిహేను వేలు ఎంత బాగున్నాయి ఈ చీరలు, ఏం వెరైటీ అంటే అప్పుడు వీళ్ళు బెనారస్ పట్టు అనే చెప్పారు. ఆ తర్వాత ఇంక పేరు మారి ఇలా అందరికీ దగ్గర అయిపోయాయి.
ఇప్పుడు మేము ఒకటి చెప్పిన వాళ్ళు ఏ పేరు అయితే అనుకున్నారో దానికే కనెక్ట్ అవుతారు కదా మనం కాదు.
అంతే అంతే.
కాంబినేషన్ కూడా చూడండి.
ఇది కూడా చాలా బాగుంది.
నేను హెవీ అని ఎందుకు చెప్తున్నా అంటే ఫీల్ చూస్తే మీకు ఆటోమేటిక్గా తెలియాలి మేడం.
తెలుసు. అవును
బయట మార్కెట్లో దొరికే క్వాలిటీ వేరు, సఖీ క్వాలిటీ వేరండి. చెప్పి చేయించుకుంటాం, మాకు ఈ గ్రామ్స్లో కావాలి, ఈ క్వాలిటీ కావాలి, ఈ వివింగ్ కావాలని. ఎందుకంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అంటే మనల్ని మనం తగ్గించుకున్నట్టే.
అంతే. అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మన ఫేస్ వాల్యూతో మనం వ్యాపారం చేస్తున్నామండి, యూట్యూబ్లోకి వచ్చాం.
అవును,
క్వాలిటీ చెప్పి ఏమాత్రం క్వాలిటీ తగ్గిందనుకోండి కింద కామెంట్స్ ఆడేసుకుంటారు అనమాట.
ఇవ్వాలి జాగ్రత్తగా. ఇప్పుడు అందరూ ఎందుకంటే అందరికీ అవేర్నెస్ వచ్చింది చీరల మీద తెలుస్తోంది.
రావాలి, ఇంకా రావాలి, ఇంకా రావాలి,
ఎందుకంటే డబ్బులు ఊరికే రావండి ఎవరికైనా కూడా, కష్టపడి మనం పోజేసి కొనుక్కుంటాం. అటువంటప్పుడు అది ఏదో చీర కొనేసి ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటే మనకి బాధ అనిపిస్తుంది. nagasree diaries నుంచి అందరూ చెప్తూ ఉంటారు మేము బెస్ట్ క్వాలిటీ చూపిస్తాం, బెస్ట్ క్వాలిటీ చూపిస్తామని, అంటే మిగతా ప్రమోషన్స్కి వచ్చినప్పుడు. కానీ నేను బెస్ట్ క్వాలిటీ అయితేనే చేస్తానండి. నేను చేసే షాప్స్నే ఎక్కువ మంది మళ్ళీ ఫాలో అవుతూ చేయడానికి గల కారణం కూడా మన దగ్గర బెస్ట్ నేను చూపించబట్టి. ఒప్పుకుంటా?
తప్పదుగా.
<laughs> తప్పదని కాదు, నేను సెలెక్ట్ చేస్తున్న షాప్స్ అన్నీ అలాంటివండి. ఎందుకంటే చాలా వరకు కూడా ఇప్పుడు నేను వీళ్ళ కంటిన్యూ చేస్తున్నానంటే అందులో వీడి క్వాలిటీలు ఇవ్వబట్టి, ఇప్పుడు ఎవరు చేసినా కూడా మళ్ళీ మళ్ళీ చేస్తున్నానంటే మంచి క్వాలిటీ ఇవ్వబట్టి.
అంటే ఒప్పేసుకున్నారు, క్వాలిటీ లేని వాళ్ళు తగ్గించేశారని చెప్పని.
ఆ, తగ్గించేసాను. ఎందుకంటే క్వాలిటీ లేకపోయినా తగ్గించాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రేట్లు డిఫరెన్స్ ఉన్నా కూడా తగ్గిస్తున్నాను. కంటిన్యూ ఇదివరకులా చేయటం లేదండి. మనకి బాగుంది మంచిగా అని అనుకున్నది, ఎందుకంటే ఒకటి కొనుక్కున్న మంచి చీర ఉంటే చాలు. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా ఫైన్ క్వాలిటీ, మీకు ధర నచ్చితే చక్కగా తీసేసుకోవచ్చు.
ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో
ఇది కూడా చాలా బాగుంది. జరీ క్వాలిటీ చాలా బాగుంది. ఇవి అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు.
బ్లౌజ్ కూడా చూడండి, లైన్స్ బ్లౌజ్ వస్తాయి,
బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. బుటీ, చిన్న చిన్న బుటీస్ తోటి ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంది సురేష్.
నచ్చేసింది.
మామూలుగా ఇంకెన్నని కడతా, ఆల్రెడీ ఇప్పటికే మూడు ఉన్నాయి. రంగులు నచ్చి కొన్నవి. మీ దగ్గర ఇది కొన్నానా? అంతకుముందు డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. స్నఫ్ కలర్ మనకి అలా వచ్చింది, మెరూన్ కలర్ లాగా చాలా బాగుంది. ఇవన్నీ మీకు లెవెన్ థౌజండ్ దాటుతాయండి, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి. ఈ రెడ్ అయితే మాటలేదు, అంత బాగుంది చీర. లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది. పట్టు బోర్డర్, మనకి సాటిన్ బోర్డర్లా కనిపిస్తుంది కానీ పట్టు బోర్డర్. కొన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, కొన్నింటికి ఏంటంటే మీకు మళ్ళీ వాటిలో సెల్ఫ్ బ్లౌజ్ కింద కూడా ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్, కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఇది బాగున్నాయి, చాలా బాగుంది. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
గ్రీన్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇది చాలా బాగుంది. ఎంత ఉంది చీర?
Twelve thousand nine nine five.
చాలా బాగుందండి.
Sari special ఏంటంటే బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ చిన్న బుట్టితోటి బ్లౌజ్ వచ్చింది. Complete light weight sari, Banaras పట్టు. చాలా బాగుంది అసలు శారీ. మంచి గ్రీన్ అండి, గ్రీన్ లేకపోతే మీరు ఈ చీర పండొచ్చు. చాలా బాగుంది, చాలా బాగుంది. వేసుకున్నా కూడా సురేష్ నువ్వు అన్నట్టు ఆ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ తెలుస్తాం. చాలా బాగుంది.
మీరు ఆ బ్లౌజ్ వేసుకోవడానికి ఇదే కారణం, మీ శారీ కలర్ కాంబినేషనే ప్లెయిన్ వచ్చింది, అందుకని మీరు బూటీ బ్లౌజ్కి వెళ్ళారా?
ఆ. అవును, బ్లౌజ్
ఓకే, ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట అయితే.
అంటే మరి ఇదే బ్లౌజ్ ఎన్నెన్ని కుట్టిస్తాం అని ఇంక వదిలేసాను. ఇంక ఈ పట్టు అంటే పిల్లలకు కుట్టించి ఉంచేస్తూ ఉంటాను, వాళ్ళకి కావాలంటే చీర పంపించేస్తా అలా.
ఓకే, అదేలేండి,
ఇప్పుడు సేమ్ శారీ అండి, నా దగ్గర ఉన్న పట్టు బ్లౌజు సెట్ చేసాను.
బాగుంది ఐడియా. ఓకే,
మరి పిల్లలకు కూడా వాళ్ళు ఇష్టపడుతుంటారు నా కలెక్షన్. ఆ బ్లౌజులు వాళ్ళకు కుట్టిస్తాను, మీ దగ్గర కొన్న బ్లౌజ్ పిల్లలకి. ఇప్పుడు నా దగ్గర ఉన్న బ్లౌజ్ ఇలా నేను యూజ్ చేసుకుంటాను అంతే.
బాగుంది ఐడియా, బాగుంది. రెండు సార్లు షూట్ కట్టేస్తారు, చీర అక్కడికి వెళ్ళిపోతుంది.
తర్వాత పిల్లలకి ఇచ్చేస్తాను అంతే.
ఒకసారి యూఎస్కి, ఒకసారి యూకేకి.
యా, ఇద్దరు యూఎస్ఏ.
<chuckles>
మరి ఎన్నెన్ని కొంటామండి, కొనలేం కదా. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్, మనకి హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ ధూపియానా పట్టి రెడ్ అయితే ఎంత బాగుందండి అసలు.
చాలా బాగుంది సార్. ఇది కూడా బాగుంది సురేష్. నేను ఇవన్నీ ఫస్ట్ వసుధలో చూసి ఏంటి చీ- చాలాసేపు చీరలనే చూస్తూ ఉండిపోయానండి, అంత బాగున్నాయి చీరలు. ఆ తర్వాత మనకి ఇక్కడ మార్కెట్లో రా మ్యాంగో పేరిట వచ్చాయి ఇవన్నీ కూడా.
వన్ ఇయర్ క్రితం, One year
చాలా బాగుంది. One year one year దాటిపోయింది. లాస్ట్ ఇయరే శ్రీరామనవమికి ఎండల్లో పడి ఆ, <laughs> ఆ చీరల నుంచే నేను వసుధ బాగా నచ్చింది బాగా నచ్చింది అన్నది.
అప్పటి నుంచే వసుధలో క్వాలిటీ క్వాలిటీ.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
మనం ఇప్పటి వరకు మీరు చూడాల్సింది ఏంటంటే దూపియానాలో ఇది హెవీ వస్తుంది, రామాంగో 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 అంటారు.
ఉమ్, ఉమ్. అవును, హెవీ పట్టు వస్తుంది అది.
యాక్చువల్గా ఇది కూడా ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండే.
ఉమ్.
ఇది సింగిల్ దూపియానా, బయట మార్కెట్లో దొరికే క్వాలిటీ ఇది.
అచ్చా, సింగిల్
ఇది ప్యూరే,
చూసాను నేను ఇందాక నీతో అన్నాను కదా,
ఇది ప్యూరే. కానీ లెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో అంటే ట్వెల్వ్కే ఇవ్వాలి అన్నప్పుడు త్వర తగ్గించాలి.
కొంచెం తగ్గించాలి.
మీ భాషలో చెప్పాలంటే ఇప్పుడు యాడ్ వస్తుంది కదా, ఒక గ్లాస్కి పన్నెండు గ్లాసులు పదమూడు గ్లాసులు చెప్పలాగా రవ్వ ఇడ్లీ అంట ఏంటో అనుకున్నాను.
ఉమ్. అవును, నవ్వు. <laughs> అది ఎందుకంటే కొంచెం పన్నెండు వేల్లో మనకు బాగా కనిపించాలి, పదివేలు అని అనుకున్నప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవి మరి ఇంకా ఎక్కువ హై వస్తుంది అన్నమాట, ఇంకా హై క్వాలిటీ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి పట్టే, కాకపోతే కొంచెం డిజైన్ పెరుగుతుంది. దీని మీద ఇంకా ఫైన్ క్వాలిటీ ఇంత ముందున్న చీర. అన్నీ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈరోజు అన్నీ చూపించినవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు శారీస్.
కచ్చా పట్టు నుంచి
కచ్చా పట్టు నుంచి మొదలెడితే మనం హ్యాండ్లూమ్ ధూపియానా, రామ్యాంగో అని పిలువబడుతున్న హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు శారీస్ అండి.
హ్యాండ్లూమ్ దూపియానా వరకు.
అంటే అన్ని రకాల ధరలు చూపించాం. Seven thousand nine nine five నుంచి స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయండి. ఇందులో మీరు ఎలా ఫ్యాబ్రిక్ ఏది కావాలనుకుంటే దానికి వెళ్ళొచ్చు. సురేష్ చెప్పినట్టు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేసి ఫ్యాబ్రిక్ని ఒకసారి మీరు టచ్ చేసి చూసి అప్పుడు మీకు నచ్చేదానికి మీరు వెళ్ళండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ శారీస్ సఖీవర్ గ్రూప్స్కి సంబంధించిన అన్ని స్టోర్స్లోనూ దొరుకుతాయండి. గుంటూరు, విజయవాడ వసుధ, కేపీహెచ్బి సఖీ, మంగళగిరి సఖీ, తర్వాత మనకి ప్యాట్నీ సెంటర్ సఖీ, ఇలా అన్ని బ్రాంచెస్లో దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much.